అందరికీ నమస్తే. ప్రస్తుతం బంగ్లాదేశ్లో జరుగుతున్నటువంటి మారణకాండ మనమంతా కూడా సామాజిక మాధ్యమాల ద్వారా అయితే చూస్తున్నాం. ప్రస్తుతం బంగ్లాదేశ్లో ప్రధానమంత్రి కార్యాలయంతో సహా ప్రధానమంత్రి ఇల్లు కూడా ధ్వంసమైపోయింది. ప్రధానమంత్రి తలదాచుకునేందుకు ఢిల్లీకి కూడా వచ్చిన పరిస్థితులు అయితే మనం చూస్తున్నాం. ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఇప్పటికీ కూడా హిందువులపై జరుగుతున్నటువంటి అరాచకాలపై ఇండియాలో కూడా నిరసనలు అయితే ఎక్కడికక్కడ చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే చూడవచ్చు. సేవ్ హిందూస్ అంటూ ఆ నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనం గమనించవచ్చు. ప్రస్తుతం అయితే మనకు తెలంగాణలోని హనుమకొండ చౌరస్తాలో హిందూస్కు సంబంధించి బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువులకు అండగా మేము కూడా సైతం అంటూ ప్రస్తుతం హనుమకొండ చౌరస్తాలో ప్రస్తుతం అయితే మనమును ఇక్కడ కొంతమంది హిందూ సోదరులు అయితే మనతో పాటుగా ఉన్నారు. అసలు చెప్పండి, బంగ్లాదేశ్లో సంబంధించినటువంటి హిందువులపైన జరుగుతున్నటువంటి జాడులపైన మన ఇండియాలో అసలు ఏమనుకుంటున్నారు, అసలు ఏంటి అసలు పరిస్థితులు ఏంటి?
భారతదేశంలో మొదటి నుండి పట్టి పీడిస్తున్న భూతం ఏదైతే ఉందో అది సెక్యులరిజం. ఈ సెక్యులరిజం పేరుతోటి హిందువులను విమర్శించడం అనేది భారతదేశంలో ఎప్పటి నుంచో జరుగుతున్న విషయం మనందరికీ తెలిసిందే. ఈరోజు చూస్తున్నట్టయితే పక్క దేశంలో బంగ్లాదేశ్లో వీళ్ళకి ఇదే యాభై సంవత్సరాల క్రితము వాళ్ళకి ప్రత్యేక ప్రత్యేక బంగ్లాదేశ్ కావాలన్నప్పుడు హిందువులందరము అండగా ఉండి, మన భారతదేశం అండగా ఉండి వాళ్ళకి మనం హెల్ప్ చేసి, మనం సాయం చేసి వాళ్ళకి ప్రత్యేక బంగ్లాదేశ్ వచ్చేటట్టు హెల్ప్ చేసిన ఈరోజు ఈ హిందువుల మీదనే వాళ్ళు పక్కలో బల్లెంలాగా వాళ్ళు మన పక్క నుండి మనకు వెన్నుపోటు పొడిచినట్టు అదే హిందువులని వాళ్ళు ఈరోజు అటాక్ చేయడము, వాళ్ళని దాడి చేయడము, హత్యలు అత్యాచారాలు చేయడం అనేది చాలా బాధాకరమైన విషయము. దీన్ని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ హన్మకొండ చౌరస్తాలో మరియు వరంగల్లో కూడా హిందూ సంఘాలన్నీ ఆగ్రహం వ్యక్తం చేశాయి. అదేవిధంగా వీటిని తీవ్రంగా ఖండిస్తున్నాయి. ఎందుకంటే దేశంలో పోతుంటే పోతుంటే మా మా ఏరియా మన భారతదేశంలో జరిగిన విషయాలను మర్చిపోయి ఎక్కడో పలస్తీన్లో జరిగిన విషయాలను కాన్సన్ట్రేట్ చేసిన సెలబ్రిటీలే కావచ్చు, బాలీవుడ్ యాక్టర్లే కావచ్చు, క్రికెటర్లే కావచ్చు, ఎంతోమంది ఇలా ప్రతిరోజు తయారవుతున్నారు. సో దీన్ని మీరు గ్రహించాలి. ఇప్పటికన్నా ఒక హిందూ మేలుకో, నువ్వు మేలుకోకపోతే నిన్ను నీ ఇంట్లో వాళ్ళను రేపు రానున్న రోజుల్లో సజీవ దహనం చేస్తారని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి మేలుకొల్పు కావాలి అనే ఉద్దేశం మీదనే ప్రతి ఒక్కరు యూనిటీగా ఉండాలి, మేము అందరము కూడా ఐక్యంగా ఉన్నామనే ఒక ఉద్దేశం మీదన ఈరోజు అందరం చూపించుకోవడానికి హిందువులందరం ఒక దగ్గర ఒక గుడికి చేరి మనం ఈరోజు యూనిటీగా మనము బంగ్లాదేశ్ యొక్క మైనారిటీ అయిన హిందువుల కోసం మనము ఈరోజు ఫైట్ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా రానున్న రోజులలో హిందువులందరూ సంఘటితం కావాలి, అందరము ఒకటే ఒకటే తాటి మీద నడవాలి అని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు.
ఇది పరిస్థితి. హిందువులారా మేల్కోండి, సేవ్ బంగ్లాదేశ్ అంటూ హన్మకొండలో నిరసన అంటే శాంతియుతంగా నిరసన తెలుపుతున్నటువంటి పరిస్థితులు అయితే మనం చూడవచ్చు. ఇది ప్రస్తుతం సేవ్ హిందూ సేవ్ బంగ్లాదేశ్ అంటూ చేస్తున్నటువంటి పరిస్థితులు అయితే మనం గమనించవచ్చు. నమస్తే.